sewt recipe అయితే రెడీ అయిపోయింది. మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్కి కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఒకేలాగా అయితే ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి. అండి, ఎప్పుడు సగ్గుబియ్యము మనము sewt recipe అయితే చేద్దాం. సగ్గుబియ్యం ఎప్పటిలాగా అయితే ఎప్పుడు ఒకేలాగా saggubiyyam payasam అయితే కాకుండా, సగ్గుబియ్యం ఉప్మా కాకుండా మనమైతే స్వీట్ బాల్స్ లాగా అయితే సగ్గుబియ్యం బాల్స్ లాగా అయితే sewt recipe చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక 1 అవర్ అయితే మనం సగ్గుబియ్యము నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా లావుగా అయితే అయినట్టు చూడండి. మనం ఇలా అనగానే సగ్గు అంటే sabudana అంటారు అన్నట్టు చూడండి. మనము నానబెట్టుకున్న తర్వాత మొత్తం ఇలా మనము పిండి ముద్దలాగా చేసుకోవాలి. మనం సగ్గు బియ్యంని ఇలా మెత్తగా చేసుకునేటప్పుడు మనకు సప్పగా ఉండకూడదంటే ఏం చేయాలో, లేకుంటే సప్ప సప్పగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మనము పాలల్లో వేసుకుంటాం కాబట్టి ఇందులోనే ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకొని చేసుకోవాలన్నట్టు. చాలా స్వీట్గా చాలా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. నేనైతే 2 స్పూన్ల చక్కెర వేసుకొని ఇలా చేసుకుంటున్నా. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మెత్తగా మనం పిండి ముద్దలాగా చేసుకోవాలి మొత్తము. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలి, చిన్న చిన్నగా ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలి. మనమైతే బౌన్లో అయితే ఒక 2 కప్పుల పాలు అయితే వేసుకొని ఇలా మరిగించుకుంటున్నాం. ఇలా మరిగించుకోవాలి. మరిగించుకునేటప్పుడు అయితే మనము మరిగేటప్పుడే మనము సగ్గు బియ్యంకి ఇలా బాల్స్ లాగా చేసుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి అన్నట్టు. చూడండి, ఇలా వేసుకొని మంచిగా మరగనీయాలి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు నేనైతే ఒక్కొక్కటి చేసుకుని అయితే ఇలా వేసుకున్నా. చూడండి, వెంటనే అయితే కలుపుకోవద్దు. చూడండి ఎంత మంచిగా బాల్స్ లాగా ఇలా అవుతున్నాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పాలు మరిగేటప్పుడే ఇలా పైకి ఎలా వస్తున్నాయి చూడండి, బాల్స్ లాగా. మనము యాలకుల పొడి అయితే వేసుకుందాం. మరిగేటప్పుడే 1 కప్పు షుగర్ వేసుకుందాం. మరగనిద్దాం.
షుగర్ కరిగిందాక ఉడికించుకోవాలి. ఎలా పైకి తేలుతున్నాయి చూడండి. ఇలాగా ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. sewt recipe అయితే రెడీ అయిపోయింది. మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్కి కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఒకేలాగా అయితే ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి.